Welcome to one more minivlog. ఏంటి ఇన్ని పువ్వులు తీసుకొని వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదు, బంతిపూల మాలలు అయితే కట్టాలనుకుంటున్నాను. ఇదే ఫస్ట్ టైం ఈ విధంగా బంతిపూల మాల కట్టడం. ఎప్పుడూ నార్మల్గా అయితే కట్టేశాను, కానీ ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేశాను. అయినా ఎందుకు ఈ బంతిపూల మాలలు అంటే, మా ఆయన వచ్చి స్వామిమాల వేశారు, పూజ పడింది, అందుకే బంతిపూల మాలలు అక్కడున్న పటాలన్నిటికీ వెయ్యాలనేసి కుడుతున్నాను.
దగ్గర
దగ్గర ఒక 2 అవర్స్ కూర్చొని అయితే మాలలు కట్టాను. అంత కష్టపడి ఎందుకు మాలలు కొనుక్కుంటే అయిపోతుంది కదా అనుకోవచ్చు, కానీ మన చేతితో కుట్టి ఆ దేవుడికి వేస్తే అందులో ఉన్న హ్యాపీనెస్ చాలా వేరుగా ఉంటుంది. ఫస్ట్ బంతిపూల మాల కట్టినప్పుడు వెనుకున్న కాడలన్నీ తీసేయాలి, అప్పుడే మనకు పువ్వుల దండ అనేది దగ్గర దగ్గరగా వస్తుంది.
ఎప్పుడు
ఇప్పుడు నార్మల్గా రౌండ్గానే బంతిపూల మాల అనేది కట్టేసేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకో బయట మనకు షాప్లో ఎలా అయితే దొరుకుతుందో అలా కుట్టాలనిపించింది. ఫస్ట్ టైం కదా ఎలా వస్తుంది అనుకొని డౌట్ మీదే మాల అయితే కుట్టాను, కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నాకైతే మాలలు చూడడానికి చాలా బాగా నచ్చాయి. మరి నా ఫైనల్ అవుట్పుట్ బంతిపూల మాలలు ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇలాంటి మాలలు అయితే ఒక 5 కుట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకో 2 పటాలకైతే ఈ మాలలతో పాటు నిమ్మకాయ మాలలు అయితే వేస్తారు, అవి ఒక 2 గుచ్చుకున్నాను. కానీ నిమ్మకాయ మాలలు కట్టినప్పుడు మాత్రం చాలా కష్టంగా అనిపించేది, ఆ సూది అస్సలు వచ్చేది కాదు, చేయి అలా గుచ్చుకునేది. కానీ ఎలానో ఒకలా 2 మాలలు అయితే కట్టేశాను. మనం దేవుడి గురించి మాలలు కట్టినప్పుడు మనం నిమ్మకాయ ఎలా అయితే కట్ చేస్తామో ఆ విధంగా అయితే గుచ్చకూడదు. మనం ఎన్ని నిమ్మకాయలు అయితే మాలకు కట్టాలో అన్ని నిమ్మకాయలు కూడా మనం నిలువుగానే గుచ్చుకోవాలి.
ayyappapuja
పూజ గురించి ఇంకేం చేశాను అనేది పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే please do like and subscribe.